సో ఇలాంటి ఒక సేమ్ సిమిలర్ అంబియన్స్లో నేను అలా కూర్చుని సినిమా చూస్తున్నా. సినిమాకి పెద్ద కనెక్ట్ అవ్వట్లేదు. ఆ సినిమాలో ఏదో విషయం చెప్తున్నారు, పక్కనున్న ఆడియన్ని అప్లాస్ చేస్తున్నాడు అనమాట. సో I thought ఈ కనెక్షన్ ఏంటి అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, అతను ఎవడో చాలా దూరంగా ఉన్నాడు, he doesn't even know the face of that person or personal life కానీ ఎటువంటి కనెక్షన్ లేదు, ఒక టచ్ ఉండదు, ఏం ఉండదు. But he so excited watching him on the screen. So ఏదో ఒక మ్యాజికల్ కనెక్షన్ ఉంది, I should explore a story on it అనిపించింది అప్పుడు. And then the seed happened.
That is when then okay. మరి why Ram గారు అండ్ why Upendra గారు?
So of course we develop the story. అంటే మేము పూర్తిగా ఒక కథ అనుకున్న తర్వాత then Ravi గారికి ఈ కథ చెప్పాను first. Of course he approved the story.
వెంటనే నచ్చేసిందా రవి గారు?
ఆయనకు నచ్చింది. ఫస్ట్ హాఫ్ చెప్పే హగ్ చేసుకున్నట్టు గుర్తు నాకు. సో ఆయనకు నచ్చిన తర్వాత we want to cast the film, right, obviously.
correct.
So we need a star. So అప్పుడు ట్రిక్కీ పార్ట్ ఏంటంటే రవి గారికి నాకు ఒక చిన్న భయం ఏంటంటే మనం అప్రోచ్ అవుతున్న స్టార్కి మనం ఫ్యాన్ అని చెప్పాలి అని. అంటే you're not playing a star in the film ఏమంటే because they are personal లైఫ్స్లో వాళ్ళ స్టార్స్ కదా, how they will interpret అనేది తెలీదు, అంటే ప్లేయింగ్ ఎ ఫ్యాన్ అనేది.
ఏమనుకుంటారు లేదా
So but since the story is surrounded with the fans life of
ఆయన రియాక్షన్ ఏముండింది ఫస్ట్?
అయితే సార్ ప్లీజ్ చెప్పండి.
ఇన్నోసెంట్ ఫేస్ చెప్తుంది అది ఆన్సర్.
లేదు, యాక్చువల్లీ అది రవి గారు ఫోన్ చేశారు ఫస్ట్, ఇలా కథ ఉందండి.
ఓకే.
మేము ఎప్పటి నుంచో ఒక 5-6 ఇయర్స్ నుంచి అనుకుంటున్నామండి, కథ చేద్దాం చేద్దాం అనుకుంటా ఉన్నాం. సరే చెప్పారు, ఇలా ఎంఎస్ఎంపీ డైరెక్టర్ అంటే బాగుంటుంది సినిమా సరే అని చెప్పేసి ఒక 20 మినిట్స్లో చెప్పగలుగుతాం మహేష్ అన్న, బేసిక్ కదా, ఓకే అండి అని చెప్పి స్టార్ట్ చేశాడు. I think 10 minutes into the film I stopped him. ఏదో మ్యాటర్ ఉన్నట్టుంది, నీకు మొత్తం డీటెయిల్గా చెప్పాలి ఎంతసేపు పడద్దు అన్న, 2 అవర్స్ పడద్దు అన్నాడు. 3 గంటలు చెప్పాడు. But I was complete first like I said fan అని మెన్షన్ చేశారు, ఫ్యాన్ కదా ఏం చేస్తాం అది ఇది అని చెప్పేసి I was like okay విందాం, formality కొద్దీ పిలిచాను Actually బాగుండదని.
You are contemplating. Okay okay.
But I think 10 minutes into the film I was like no stop, ఎంతసేపు పడుతుంది. And for the first time like I said, ఇది ఒక కథ చెప్పాలి అని చేయాల్సిన సినిమా ఇది. నేను హీరోని కదా, నేను స్టార్ని కదా, ఫ్యాన్ నేను చేస్తానని నేను అనుకున్నా, నేను సూపర్ స్టార్ని కదా, ఈ క్యారెక్టర్ చేస్తానా లేదా అనేది ఆయన అనుకున్నా. ఇలాంటి కథ we can't say this beautiful story, you know I mean? So it's a very beautiful relation between a super star and a fan, which both of us have to like really feel the story and get into it.
Okay.
అంటే ఈ రిలేషన్ ఎక్స్ప్లోర్ చేయడానికి we really have to feel this, only then the audience will be able to feel it.
ఇప్పుడు మీరు
Why Upendra అన్నారు కదా, సో సార్ని ఎందుకు అనుకున్నా అంటే మేము యాక్చువల్లీ ఈ సినిమాలో ఒక సూపర్ స్టార్ని రిప్రజెంట్ చేద్దాం అనుకున్నాం. ఆ super star will have a characters of all the super stars that we have seen. అందరు మనం చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్షిప్స్ ఉంటుంది కదా మనకి, అందరిలో ఒక్కొక్కటి చూసుకుంటుంటాం. సో అందరినీ కలిపి ఒకళ్ళు రిప్రజెంట్ చేయాలనిపించింది. సో ఆ యునిక్నెస్ కావాలి, ఇదేదో
అది అలా సెగ్రిగేట్ చేయకుండా రియల్గా ఒక స్టార్ని ఇంకొకళ్ళని అనుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ సెక్షన్ ఆఫ్ వాళ్ళ ఫ్యాన్సే వాళ్ళ సినిమానే అనుకుంటారేమో. అలా కాకుండా సార్ ఆయన చెప్పినట్టు సార్లో ఏంటంటే అందరు ఫ్యాన్స్ యాక్సెప్టబిలిటీ ఉంది, దానికి అది అడ్వాంటేజ్ అవుద్ది అనుకున్నాం.
కరెక్ట్, that is nice. అంటే
ఇంకో విషయం తెలియంది ఏంటంటే ఊరికే పోస్టర్ ఏదో డిజైన్ చేద్దామని స్టార్టింగ్ స్టేజెస్లో టైటిల్ ఏదో అనుకున్నాం. ఫస్ట్ ఏఐలో కొట్టినప్పుడు ర్యాండమ్ ఏ ఇన్పుట్ అవ్వాలి, ఊరికే సూపర్ స్టార్ కట్అవుట్ ముందర ఒక ఫ్యాన్ ఉంటాడంటే, sir I don't think even you know, ఏఐలో ఊరికే టైప్ చేశాడు ఒక సూపర్ స్టార్ కట్అవుట్ చిన్న పిల్లోడు నుంచి వాళ్ళు. AI showed your cutout, you don't know that.
అప్పుడు సార్కి
అంటే రాసిపెట్లు ఉంది, ఏఐ కూడా చెప్పింది. That was the reason, but that also was there at that point.
సార్కి మీ నరేషన్ అయిన తర్వాత సార్కి ఫోన్ చేసి, సార్ మన పోస్టర్ గుర్తుందా అని చెప్పి.
that is and
And also one more reason is I think సౌత్లో ఆఫ్టర్ రజనీకాంత్ గారు అంత ఫిలసాఫికల్గా సినిమాలు తీసేది ఈయన.
correct.
It's commercial and at the same time very philosophical, and people find it little eccentric, but again eccentricity అనేది to penetrate into the మాసెస్కి చేస్తుంది the way he says it. But if you observe his films, extreme అంటే కొంచెం నెక్స్ట్ లెవెల్ ఫిలాసఫీ ఉంటుంది అండ్ ఉపయోగపడే పాయింట్స్ చెప్తా ఉంటారు.
అంటే నేను అడిగే లాస్ట్ టైం కూడా, but I really want to know sir what goes on మీ మైండ్లో ఏం జరుగుతూ ఉంటుంది ఒక సినిమా తీసేటప్పుడు, లేదా ఒక సినిమాని దాన్ని ప్రొజెక్ట్ చేసే విధానము, what runs in your mind?
As a film maker నేను ఎప్పుడూ ఓకే ఏమంటే let me be very frank, మనం జీవితం స్టార్ట్ చేసేటప్పుడు మన కోసం ఫిలం స్టార్ట్ చేస్తాం, చేయాలా, హిట్ అవ్వాలి. అలా స్టార్ట్ చేసిన తర్వాత ఒక అన్ని స్టార్డమ్ అని చూసిన తర్వాత ఇంకేంట్రా ఇంకేమారా మీ ఆడియన్స్కి ఏమారా చెప్పాలి. దీనికి ఒకే ఒక స్మాల్ ఇది చెప్తాను. ఒక ఫంక్షన్లో నేను ఎప్పుడూ డైరెక్టర్గా ఉండి తర్వాత హీరో అయ్యాను నేను. నాకు ఇదన్నీ తెలీదు, ఈ ఫ్యాన్ ఫాలోయింగు ఆ క్రేజు అని. అది చూస్తూ ఉంటే నాకు ఏంట్రా ఇది, నేను ఎక్కడ పడుకుంటే ఇలా వస్తారు, అక్కడెక్కడో ఇలా చూస్తారు, ఎక్కడ పోతేనో పరిగెత్తుకొని వస్తారు, ఏంటవుతా ఉంది నాకు అర్థమవలేదు. తర్వాత నాకు రియలైజ్ అయ్యి ఒక ఫంక్షన్లో ఒక చెప్పాను, అవి ఇప్పుడు ఆ గుర్తొస్తూ ఉంది. మనం ఫిలం చేసేది let me very ప్రాక్టికల్గా, మనం ఫిలం చేసి హిట్ అవ్వాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి, డబ్బులు రావాలి, ఇదన్నీ ఉంటుంది, నేను ఫేమస్ అవ్వాలి, ఇదన్నీ ఆడియన్స్కి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అవ్వాలి అని వాళ్ళు డబ్బులు ఇచ్చి వచ్చి చూస్తారు.
Correct, అవును సార్.
ఇది కమర్షియల్ అయిపోయింది అక్కడ, వాళ్ళు డబ్బులు ఇస్తారు, మనం వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇస్తాం, ఫినిష్. బట్ ఇది అయిన తర్వాత కూడా లవ్ చేస్తారు కదా, మదర్ అరా తన సన్ అని లవ్ చేస్తుంది, తన లవ్ అని ఇంకొక బిడ్డని అంత లవ్ చేయరు ఒక తల్లి. బట్ ఇది ఫ్యాన్స్ అలా కాదు, 15 years ఒక ఫిలిం చూసుకొని ఒక 20 ఇయర్స్ అయిన తర్వాత అదే అది ఏంటో అర్థం కాదు, అది ఆ మ్యాజికే అర్థం కాదు. అది ఎందుకు అంత లవ్ చేస్తారు, ఎందుకు అంత ఇది చేస్తారు అని that is like a very divine అనిపించింది. So now our duty is to do film for them, not only entertain, ఏమో ఒకటి చెప్పాలని. అది నాకు ఈ ఫిలంలో రప్పని కొట్టింది. కరెక్ట్గా ఇది కదా ఫిలం చేయాలి అని. మీరు సబ్జెక్ట్ చెప్తే.
సార్ ಹೇಗಿದ್ದೀರಾ ಸರ್?
<laughs>
ಸರ್ ನಿಮಗೆ ದೊಡ್ಡ ಫ್ಯಾನ್ ನಾನು. ಕನ್ನಡ ಬರುತ್ತೆ, ಕನ್ನಡ ಬರುತ್ತೆ ನನಗೆ, ಯಾಕಂದ್ರೆ ನನ್ನ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲರೂ ಕನ್ನಡಿಗಾಸ್.
ఓ
ನಿಮ್ಗೆ ಉಪೇಂದ್ರ ನೋಡಿ ನಾನು ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡೆ
<laughs>
ಸರ್. ಒಂದು వచ్చి రాని కన్నడలో I managed.
Super.
ಇಷ್ಟು ಸಾಕಲ್ವಾ ಸರ್?
ఏ సాక్ సాక్.
ಮ್ಯಾನೇಜ್ ಮಾಡ್ತೀನಿ.
ఓ
ನಡಿ ఏది
మాకు రాదు కాబట్టి నీకు వచ్చినట్టే, ఈయనకి దొరికిపోతాం. మాకు రాదు కాబట్టి నీకు వచ్చినట్టే, ఈయనకి వచ్చి కాబట్టి దొరికిపోతాం.
అంటే నాకు సార్ సార్ ಗೊತ್ತು ಸರ್, ಯಾಕಂದ್ರೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲರೂ ಕನ್ನಡಿಗ, ಅದಕ್ಕೋಸ್ಕರ ಸ್ವಲ್ಪ ಇಷ್ಟು ಮ್ಯಾನೇಜ್ ಮಾಡ್ತೀನಿ.
ಏಯ್ ಹಿಂಗೆ ಮಾತಾಡ್ಬೇಕು ಆ್ಯಕ್ಚುಲಿ ಕನ್ನಡ. ನಾವು ನೋಡಿ, ನಾವು ತೆಲುಗು ಬರಲ್ಲ ಅನ್ಕೊಂಡು ಕೂತಿದ್ರೆ ನಾನು ಮಾತಾಡೋಕ್ಕೆ ಆಗ್ತಿರ್ಲಿಲ್ಲ. I always try, ಒಂದು ಸ್ಮಾಲ್ ಮಿಸ್ಟೇಕ್ ಆದರೂ ಟ್ರೈ ಮಾಡ್ತೀವಿ ಆ್ಯಕ್ಚುಲಿ ಕನ್ನಡನೂ ಅದೇ
ಹೌದಾ sir?
అవును, లొకేషన్లో తెలుగులోనే మాట్లాడుకునేవాళ్ళం.
ಥರ. ನೀವು ಕನ್ನಡಲ್ಲೇ ಮಾತಾಡಿ.
మాట్లాడి
సార్ సార్ మీరు మీ జీవితంలో చూసిన ఫస్ట్ సినిమా ఏంటి థియేటర్లో మీకు గుర్తుందా సార్? మీరు చెప్పండి, మీతో స్టార్ట్ చేద్దాం.
మేము చూసిన ఫస్ట్ సినిమా
పోనీ మీరు అసలు సినిమా ఊహ తెలిసినప్పుడు చూసిన సినిమా ఏంటి? ఫస్ట్ సినిమా అవ్వక్కర్లేదు, బట్
అంటే ఫస్ట్ కాదు కానీ ఒక ఇంపాక్ట్ఫుల్ సినిమా అయితే ఖైదీ.
Khaidi cinema is the most impactful cinema.
అది సూపర్, అది ఇప్పటికి మర్చిపోలేను. 6 టైమ్స్ చూసాను నేను.
Khaidi cinema.
I was in second class third క్లాస్లో ఆ రోజుల్లో 6 టైమ్స్ చూసాను. అది రోజు ఇంట్లో గోలేక దానికే తీసుకెళ్ళా.
సార్ మీది ఫస్ట్ సినిమా మీరు చూసిన
నేను విష్ణు సార్ది ఫస్ట్ ఫిలం నాగరహావు అని, ఇంకా చిన్న ఇదే బట్ గ్లింప్సెస్ గుర్తుంది, వేగ్గా గుర్తుంది.
వేగ్గా అలా గుర్తుందండి సార్ మీరు?
నాకు అస్సలు గుర్తులేదు. ఈ జాకీ చాన్ సినిమా ఏమంటున్నాను.
సార్ మీరు
నేను చిన్నప్పుడు అది ఏ సినిమా చూసాను తెలీదు, చూస్తున్నప్పుడు అది నాకు ఈ సినిమాలో కూడా డైలాగ్ ఉంటుంది, ఆ స్క్రీన్ మీద చూసి దేంటి వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు మార్చుకుని ఎక్కడికి వెళ్ళి మార్చుకుని వచ్చేస్తున్నారు స్క్రీన్ మీదకి అనుకున్నాను నేను ఫస్ట్ టైం.
అంటే
స్క్రీన్ వెనకాల ఎవరో ఉండుంటారు, they are changing and coming on to the screen again అనుకున్నా ఫస్ట్ థింగ్.
ఇప్పుడు నువ్వు చెప్పిన సినిమాలో డైలాగ్ ఉంది, ఆ డైలాగ్ తర్వాత ఒకటి జరిగింది, అది నీకు జరిగిందా?
అది జరగలేదు సార్, బాగా చిన్న సార్.
ఆ సినిమా చూస్తే తెలుస్తుంది, బాగా నోట్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే డైలాగ్ అన్నాడో, ఏది క్లోజ్ ఏది ఏదైనా అదా, ఇప్పుడు డైరెక్టర్ గారు ఏదైతే డైలాగ్ అన్నారో అది సినిమాలో ఉంటుంది, దాని తర్వాత ఒకటి జరుగుద్ది.
అది ఏమన్నారైనా
అదే జరిగిందా, పక్కన ఎవరైనా ఉన్నారా కూడా కనుక్కోవాలి.
నాకు జరిగిందా? తెలీదు
అది తెలియదు, మీ లైఫ్ తెలియదు.
అది అది మీకు తెలియాలి మరి పర్సనల్ లైఫ్లో.
మీకు జరిగిందో రోజు జరుగుద్దో తెలియదు నాకు.
సార్. ఇప్పుడు అది సార్ సార్ వద్దు సార్ వద్దు. ఓకే కూల్.
అది జరగాలని చెప్తారో అని తెలియదు నాకు. ఇదైతే జెన్యున్గా వచ్చింది.
ఈయన నన్ను తిడుతున్నారా? ఇది అది మంచి, నాకు సినిమా తెలియదు, మీ అందరికీ తెలుసు.
27th అర్థమవుతుంది ఇప్పుడు నేను ఏం చెప్పాను అనేది.
27th అర్థం అవుతుంది. ఓకే, సెట్లో what was the most difficult thing for you? అంటే ఇంకా నా వల్ల కాదురా అని బాబు గివ్ అప్ చేసిన రోజు ఏదైనా ఉందా?
నేను యూజువల్ టెన్షన్ పార్టీ, సో రావడమే టెన్షన్ మనకి.
రాగానే టెన్షన్తో వస్తారు సార్. ఇప్పుడు I'm putting in the spot, ఇద్దరిలో ఎవరితో మీరు more comfortable working on set?
Comfort
సెట్లో డైరెక్టర్కి కంఫర్టా?
బేసిక్గా అది
ఆ పదం ఎక్కడో విన్నట్టుంది కదా మహేష్.
With whom were you more comfortable, Upendra sir తోనా రామ్ sir తోనా?
Fortunately ఫార్చునేట్గా నాకు యాక్టర్స్ నుంచి ప్రాబ్లం రాలేదు.
ఒక్కటే చెప్పాలి.
నాకు వేరే అన్నీ ఉంటాయి, అదర్ డిపార్ట్మెంట్స్, కాజ్
కాస్ట్యూమ్స్ అని, మేకప్ అని, ఏదో ఒకటి.
మాకు రాజమండ్రిలో బోట్లని అది.
crowd and all that. బోట్లు, అది కరెక్ట్గా బోట్ లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళమంటే అది అప్పుడు ఎయిర్ వచ్చి రైట్కే తిరుగుతుంది. So all this
so that was తెలివిగా భలే నెక్స్ట్ భలే అలా లైట్ గా దాని అలా స్కిప్ కొట్టి బోట్ రాజమండ్రి బోట్ వైపు
అలా స్కిప్ బోట్
బోర్డుకి వెళ్ళిపోయారు.
తీసుకెళ్లారు మీరు. Okay sir, one thing that you really love about your director?
Very honest film maker. And if you see MSMP కూడా ఊరికే ఇప్పుడు అందరూ కామెడీ అని చూస్తారు కానీ వెరీ సెన్సిటివ్ పాయింట్ ఒకటి పట్టుకుని చెప్తాడు. So that I think very few film makers have. So దీంట్లో ఈ సినిమా చూస్తే అదే అంటున్నా, ఈ సినిమా చూసిన తర్వాత I think Mahesh మీద చాలా రెస్పెక్ట్ వస్తుంది for the entire industry or audience.
Sir మీకు?
హానెస్టీ. ఎన్నిసారి నేనే డైరెక్టర్గా ఇదిగా చాలాసారి డిస్కషన్ చేస్తామో, చేస్తే ఇది కరెక్ట్ అని అంత కన్విన్స్ చేస్తారు, అంత పర్ఫెక్ట్గా ఉంటారు. ఒక్క అక్కడ ఇక్కడ మార్చారు, ఇదే కావాలి, ఇలాగే కావాలి, ఇంతే కావాలి అని. అంత పర్ఫెక్షనిస్ట్
సార్ అసలు మీరు ఏమోంచి నేను టెన్షన్ పార్టీ అంటారు, సార్ ఏమోంచి మీరు పర్ఫెక్షనిస్ట్ అంటారు. అసలు మీరు చెప్పేదానికి ఆయన చెప్పేదానికి అసలు
కాదు, పర్ఫెక్షనిస్ట్గా ఈ టెన్షన్ ఉంటుంది.
అది ఏమో చూసావా, చాలా కాంట్రాస్ట్ వరల్డ్లో.
నేను ఏదో రోజు నిజంగా సెట్టికి పిలుచుంటే అసలు మనం మొత్తం అన్ని చదివేసేవాడిని.